ఓ అమ్మా, ఎవరు ఎవరు మీరు?
ఇక్కడికి వెళ్ళి మొత్తం చెత్త మొత్తం అంతా వేసుకుంటూ వస్తుంది. ఆడికెళ్ళి
పడేసిందన్న ఇంకా పెద్దగా
ఆడ చెట్లు చెట్లే.
చూడొచ్చి రోడ్డు మీదకి వచ్చింది, ఆమెనే గుంజేసింది.
బింకు పెట్టుకొని అంత ఓట ఆడెందుకు నాకు మండలేదా?
టిఫిన్ బాక్స్ ఇది. నల్ల నల్ల గుంజేసింది పాపం. అదే అదే అంటున్నా కదా నేను, ఏమో తీసేసింది మొత్తం.
రోడ్డు మీద చూడవు దీనిలో ఇంకేమేమి ఉన్నాయి ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేయండి డైరెక్ట్ ఎందుకంటున్నావు అట్లా?
ఇది సరిపోదా?
సో దోస్తులు తమ్ముళ్ళు, ప్రస్తుతానికైతే ఒక మతి స్థిమితం లేని ఒక లేడీస్ ఇప్పుడు ఈ రాత్రి దాదాపు రెండు నుంచి మూడు మధ్యలో పోతుంది మొత్తం. ఇక రోడ్ల మీద మొత్తం ఇరగొట్టుకుంటా పోతుంది. ఇక చూడొచ్చు, ఇవన్నీ ఆమెనే వారేసింది. చూడు ఇక్కడైతే మొత్తం ఏం చేసిందో ఇక మీరు చూడుర్రి. చేపలు, హెల్మెట్లు ఆ దుకాణంలోకి వెళ్ళి మొత్తం గుంజుకొని వచ్చింది.
పైపు ఎక్కడదో అన్న పాపం.
ఆ దేవుని గుడి, దేవుడు గుడి అనుకుంటా, ఆ హనుమాన్ల గుడికి వెళ్ళి పైప్ తీసుకొని వచ్చింది వీడికి.
అవు అవు, ఆడ చేప కూడా ఉందన్న ఇంకా.
అరే అక్కడికి వెళ్ళి గుంజుకొస్తున్నట్టుంది మొత్తం.
అది పట్టిసీమ లేదా లేదనుకుంటానా, ఈ స్వామి అనుకుంటా.
ఇగో ఇది హెల్మెట్ షాప్ ఇది.
ఇది హెల్మెట్ షాప్ ఇది.
ఆ హెల్మెట్ షాప్ ని తీసుకొచ్చి హెల్మెట్ రోడ్ల మీద వారేసింది. కొట్టుకొని యూటర్న్ యూటర్న్ కొట్టుకుంటా ఇది వచ్చిన అన్నట్టు. ఇప్పుడు యూటర్న్ కొట్టుకొని ఎందుకన్నా మంచిదని వన్ డబల్ జీరో కూడా ఫోన్ చేసిన. ఇగో ఈ చెట్లు వీకేసింది. ఇగో పోయిన వెనకకి పోయిన చెట్లు. ఇగో ఈడ చెట్లు వీకేసింది.
చెట్లు
ఇగో ఈడ నల్ల పైపు రోడ్డు మీద గుంజింది మొత్తం.
నల్ల పైపు కూడా చూడొచ్చు, రోడ్డు మీదకి వచ్చింది, ఆమెనే గుంజేసింది. చీర, ఇలా బట్టలు ఉన్నాయి, ఎవరు పాపం.
ఇదేంటిది?
టిఫిన్ బాక్స్ ఇది. నల్ల నల్ల గుంజేసింది పాపం.
ఇగో చెట్లు, ఈడ చెట్లు కోసేసింది.
పడేసిందన్న ఇంకా పెద్దగా
ఆడ చెట్లు చెట్లే దీనిలో పోయింది లోపలికి. డబ్బాలు, డబ్బా గుంజి మారేసింది, చెట్టు డబ్బా.
చెట్టు డబ్బా ఇది. అదే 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 అంటున్నా కదా నేను, ఏమో తీసేసి మొత్తం.
ఆడ రోడ్డు మీద చూడవు. ఏంటిది?
మొత్తం పడేసిందన్న.
ఆడ పోతుంది. కొంచెం వెళ్తుర్లకు పోనా?
పోయింది పోయింది.
అరే వన్ డబల్ జీరో ఫోన్ కర్, వన్ డబల్ జీరో కర్, मैं कर रहा हूँ ऑलरेडी, आ रहे होंगे. ఫోన్ करके ఒక పిచ్చి మొత్తం రోడ్ మీద మొత్తం పెంట తినుకుంటా చూసినా. ఇగో ఏమైనా ఆ మతి స్థిమితం లేనా ఏమైనా జూమ్ కరో, జూమ్ జూమ్.
ఓ అమ్మా, ఎవరు ఎవరు మీరు?
నాకు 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 అదే
పంచాయత్.
గ్రామ పంచాయతా?
అందే అందే వెళ్తున్నా రాని
ఏటో ఉరికొస్తుంది అన్న.
ఉరకత్తుందా? వా తోడు ఈ ఆత్మలు మనతోనే కనబడన్నా అన్ని ఇవన్నీ మాకే తగులుతాయి అన్ని. ఇప్పుడు ఇక్కడ ఆపుదాం, ఇక్కడ ఆపి వెళ్తున్నా వచ్చినాక అడుగుదాం. అరే అక్కడికి వెళ్ళి మొత్తం చెత్త మొత్తం అంతా వేసుకుంటూ వస్తుంది ఆడికెళ్ళి, ఎటు అర్థమవుతలేదు మొత్తం. ఇప్పుడు మనం ఇక్కడ ఆపేసి అడుగుదాం, ఏమంటావు?
అడుగుదాం.
ఇప్పుడు ఈ రాత్రి పూట ఒక బ్రెడ్ ఆమ్లెట్ తిందామని వచ్చినాం. బ్రెడ్ ఆమ్లెట్ తినుకుంటా రాగా రోడ్డు మీద మొత్తం చెత్త ఎట్లా వేసిందో ఏమో. నువ్వు చూసినా రేపు రాగా? చూసినా ఉంటారా తమ్ముడు? వీళ్ళకి ఫోన్ చేయగానే ఉరికొచ్చిర్రు. మీరు చూసి రా రోడ్డు కాడ ఎటు పోతున్నావు? ఏమైంది? అవన్నీ ఎందుకు వారేసేస్తున్నావు? నువ్వు దాన్ని దడగా ఎందుకు చూస్తున్నావు అని కాదు కాదు అంతే ఎందుకు ఏంది?
ఏమైంది ఏమైంది?
ఇక్కడ అమ్మ నువ్వు ఎవరన్నా అడిగేసరికి మొత్తం తలతిక్క సమాధానాలు చెప్పుకుంటా ఏమేమో మాట్లాడుతుంది. పాపం ఆమె మతి సీమితం కోల్పోయినట్టుంది, ఎవరో ఇబ్బంది పెట్టినట్టున్నారు. ఆమె మాటలు చూడుర్రి, మాట్లాడితే బూతులు తప్పితే వేరే మాట్లాడతలేదు. నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చేసరికి నేను కాల్ చేసిన, చేసేసరికి అయినా కానీ నా మాట వినకుండా ఎటు వెళ్ళిపోతున్నావు, ఆడ ఎవ్వరు లేరు, ఎవరో తిట్టినట్టు చేస్తుంది. అగో ఉంచింది కింద చూడొచ్చు మీరు. నేను కూడా ఒక సాధారణమైన భారతీయ పౌరుని లెక్కనే నేను ఆయన వన్ డబల్ జీరో కాల్ చేసి ఆయన పిలిపిస్తే సకాలంలో స్పందించారు పోలీసులు కూడా, మాట్లాడి సంజాయించి హాస్పిటల్కి పంపుతా అని చెప్పిర్రు.
ఇంత తోడు పైపు పైసా
ఏ ఊరమ్మా మీది?
అసలు
అరే ఏం మాట్లాడుతున్నావు, అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు?
తాగి నా కల్లా ఊరు నుండి లచ్చి కట్టుకుర్రు గదాన్ని కట్టరు అంటే ఏ ఇప్పుడు కట్టమనరా.
నన్ను అరే తురే కొడుతున్నావు అంటే నువ్వు పెద్ద తోపని అర్థమైంది నాకు. ఇక్కడ చినిపోయి షార్టింగ్ చినిపోయి తీసుకుని వచ్చిన
నా దగ్గర శంకర్రావు అంటాడు సాగలు మళ్ళీ చెప్పి ఒకసారి వేసుకుంటా
శంకర్రావు దొరనా? ఇంకా ఈ దొరల పాలన పోలేదా? ఏ ఊరు చెప్పావా?
నాగలి బుక్కు ఉంది గుట్టదార
ఏ ఊరు చెప్పావా? ఏ ఊరు?
సాదా బుక్కు
ఖాతా బుక్క? ఊరు పేరు ఖాతా బుక్క?
ఏదో మనీ కదా
తుమ్మెనాలు ఎక్కడ దక్క ఊరు?
లోపటి ఉంది అది ఊరు బీరువాడ
ఎటు దిక్కు?
ఏ మండలు?
ధనపూర్ మేడం.
ధరంపూర్ మండలికి వచ్చిన
ఇతోటే గిలకిల
అద్దక్క కాక పిల్లల్ని పెట్టేసి వస్తా ఈ టైం. దర్గాలో ఇక్కడ తీసినావు, ఆ రోడ్డు మీద అన్ని పైపులు వారేసినావు, ఆ గుడిలోకి వెళ్ళి తీసుకొచ్చి ఆ సాములు వండుకునేది గుంజుకొచ్చి రోడ్డు మీద వేసినావు.
కొంట పోయి బ్యాంకు అప్పచెప్పి కులమిర్తి బ్యాంకు పెట్టుకొని అంత ఓట ఆడెందుకు వాళ్ళు నాకు మండలేదా?
బర్ర కాసుకోండి ఎందుకు, గొడ్ల కాసుకోండి ఎందుకు, ఇంత కష్కడు పెండియాలి.
ఎందుకు కాదక్క, దీనిలో ఇంకేమేమి ఉన్నాయి ఓపెన్ చేస్తారు? ఓపెన్ చేయండి డైరెక్ట్. ఎందుకంటున్నావు అట్లా? ఏమున్నది ఇలా? ఏం పెట్టావు? బంగారం ఉందా? బంగారమా వెండి? అబ్బా
అలా తీరలేతుందని అన్ని గోసుకొస్తున్నా ఈ ఫోన్ వాళ్ళ ఫోన్.
డాన్స్ అంటే ఏ డాన్స్ డాన్స్
డాన్స్ చేయమని ఒక అసలు ఇంటిగా తిట్టాగలరు దగ్గర
ప్రాపర్టీ ప్రాబ్లం ఉన్నట్టుంది, అవన్నీ అడుగుతున్నా. నాకు డౌట్ వచ్చి నేను ఫోన్ చేసిన, లేకపోతే వెళ్ళిపోదు. ఇటువంటి రోడ్ల మీద మస్తు చూస్తా.
పడిపోయాను. స్విచ్ ఆఫ్ వస్తుంది. మీరేనా అందరికి చేసింది?
నేనే నేనే
స్విచ్ ఆఫ్ వస్తుందన్న.
రెండు నంబర్లకి వెళ్ళి చేసిన మళ్ళా.
ఇంకో నెంబర్లోకి వెళ్ళి ఇప్పుడు నా నెంబర్లోకి వెళ్ళి చేసారు. అది ఫస్ట్ చేసిన నెంబర్ స్విచ్ ఆఫ్ అయినట్టుంది.
రూపాయలు కాదక్క, నువ్వు ఏడుంటో చెప్తే నేను డ్రాప్ చేసేస్తా.
యారు పూతలు ఉంటారు.
నా కారణం లావట్టుకొచ్చిన ఇప్పుడు
రేపు మనల్ని చచ్చినా కూడా వాడు వైరస్ లేదు.
అక్కడ లాట్
ఇళ్ళ కాడ ఆడ ఈడ మొత్తం లావట్టుకొచ్చిర్రు. మొత్తం ఆడికెళ్ళి పట్టుకుంటా వస్తున్నా ఏడికాడికి.
ఆడికే తప్పిందని ఈయన కూడబెట్టింది పాత బుక్కు అన్నది.
సారాసి రాగుజరా.
లక్ష్మి
ఏంటి అక్క ఇవన్నీ పసుపు గిట్ల ఎందుకు పెట్టుకున్నావు?
రావణి లక్ష్మి
డైరెక్ట్
वो दरगाह में क्या है वो वो दरगाह में क्या होंगे मेरे ख्याल से, वहाँ नहीं है।
ఇటు అన్నదే
वन अभी वो
బండి.
ఈ చీర ఎట్లా?
నువ్వు ఏదో అది నువ్వు కట్టుకున్నది ఫస్ట్ ఇది నది है ना तुम्हारा.
नहीं नहीं नहीं, पानी फेंक देना वो।
ఇవన్నీ ఓడి పెట్టించుకుంటే ఏ దా ఏ
हाँ हाँ।
నువ్వు ఫస్ట్ అది ఇటు. సో ఫైనల్గా అయితే పోలీస్ వారు వచ్చిర్రు. రాజన్న సిరిసిల్ల పోలీస్కి అయితే పది పదిహేను నిమిషాల వచ్చిర్రు. ఆమెకి మతి స్థిమితం కోల్పోయినట్టుంది. అది ఏం ప్రాబ్లం ఏమో తెలియదు. ప్రతి ఒక్కరికి ఒక ప్రాబ్లం ఉంటుంది. బట్ ఏంటంటే చూసి చూడనట్టు నేను ఇచ్చిపెట్టి పోలే. నేను కూడా ఒక భారతీయ పౌరునిగా నా బాధ్యత నేను చేసిన. ఎందుకంటే ఆమె ఫీమేల్. ఒకవేళ జెంట్స్ ఉంటే నేను లైట్ తీసుకుని పోయేటోని, కానీ ఆమె లేడీస్ ఫీమేలు, దాంట్లోనూ అంత చెత్త వారవేసుకుంటూ పోతుంది. పుసుకన కరెంట్ వైర్లకు ముట్టో లేకపోతే ఏదైనా జరగానని జరిగింటే మళ్ళా అదంతా మన జిల్లా మా జిల్లాకి ఒక బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పేసి ఒక భారతీయ పౌరునిగా ఒక బాధ్యతతోనే ఈ వీడియో తీసిన తప్ప అంతకుమించి ఏం లేదు. ఈ డిపార్ట్మెంట్ వచ్చేసారు కాబట్టి వాళ్ళు ఎట్లా చూసుకొని ఆమెని తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. కొంచెం మతి స్థిమితం కోల్పోయింది ఆమె.
ఒకవేళ ఈమె మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఊరోళ్ళకు కొంచెం నా ఇన్స్టాగ్రామ్ ఐడిలోకి వచ్చేరి, నా కాంటాక్ట్లోకి వస్తే నేను చెప్పేస్తా. ఆమె డీటెయిల్స్ నాకు ఏడా కనబడ్డది, ఏడా ఇదంతా జరిగింది సంఘటన అనేది మీకు చెప్తా నేను. సో దయచేసి ఎవరికైనా తెలిసిన వారు ఉంటే మీ ఊరు ఊరామె అయితే మాత్రం ఒక్కసారి నా కాంటాక్ట్లోకి రండి. ఈమె ఎక్కడుంది ఏం కథ అనేది మొత్తం నేను తెలుసుకొని మీకు చెప్తా. So
So like, comment, share and subscribe, turn on the bell icon every update. Moiz by one.